హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇప్పుడే లేచి యుద్ధానికి రెడీ అయ్యానండి. ఏంటో తెలుసు కదా మా యుద్ధం ఏముందండి, ఇంట్లో పనే కదా, ఇల్లు జిమ్ముకోవడం, మా బండ్లే ఉన్నాయి. అందుకే లేచి రెడీ అయ్యాను అనమాట. యుద్ధానికి కూడా రెడీ అయ్యాలంటారా, కానీ రెడీ అయ్యాను. ఓకేనా, స్టార్ట్ చేసేస్తాను.
ఇక్కడ చెట్లు చాలా ఉన్నాయి చూడండి. రోజా పూలు, అదేందో ఏందో నాకు పేరు తెలియదు. అదేందో చెట్లు పూలు కాస్తాయి దానికి కూడా. కనకంబరాలు, ఇది కూడా రోజా. రోజా చెట్లు ఎక్కువ ఉన్నాయి. కనకంబరాలు, రోజా చెట్లు, వాటి పేరు కొన్ని తెలియదు నాకు. మా అక్క నీళ్ళు పట్టుకుంటా ఉంది. క్యాన్ అయిపోయింది, పెట్టాలి నేను ఇప్పుడు.
నీళ్ళు పట్టుకుంటే ముందు
ముందు నీళ్ళే, ఇప్పుడు మొత్తం నీళ్ళే కావాలి. ఈరోజు ఎక్కువ వేసుకోంది మా అమ్మ గిన్నెలు.
ఎందుకో చెప్పు. ఆ దబర చూసారా, రౌండ్ దబరా, అదేం దబర చూడండి.
ఇదా ఆ దవర్ చూసారు కదా, మా అమ్మ ఈరోజు నెల్లూరు చేపల కూర చేసింది. చాలా చేసింది, మా బంధువులకి ఇచ్చి పంపించింది. నెల్లూరు కదా ఎంతైనా.
అదిగోండి, ఇంకా బయట చెత్త ఉంది, అది కూడా చూపించాలి.
ఆ చెత్తను కూడా చూపిస్తా మీకు ఒక్క నిమిషం చూపిస్తా.
ఏంటి ఏందనేది. మా అమ్మ ఈరోజు బిజీ పాపం.
చాలా బిజీ. చూడండి క్యాన్ పెట్టేసా, పొంగుతున్నాయి, సుమ్ అంటున్నాయి. కరెంట్ లేదు, ఇప్పుడే కరెంట్ వచ్చింది. మా పాప జడేసుకుంటుంది. ఇదిగోండి మా అమ్మ స్టార్ట్ చేసింది పనులు. ఇక్కడ మా పాప చూసారా, చిత్తు హాయ్ హాయ్. మా పాప పని చేస్తుంది. అంటే అదొకటే లేండి చేసేది, రెండే రెండు పనులు ఇంట్లో చేసేది. అదొకటి చిమ్మద్ది, అది కూడా ఎప్పుడో ఒకసారి. ఇంకొకటి రాత్రి మా పరుపులు వేస్తుంది బుజ్జి, వెయిట్లు వేస్తలేండి, ఆ పరుపులు ఒకటే వేస్తుంది. ఆ రెండే పనులు చేస్తుంది. అది చూడు చల్లగా ఉంది, గాలి వస్తుందంట, చల్లగా ఉంది. అదిగోండి మా సెటప్ అంతా రెడీగా ఉంది కూర్చునేదానికి. వీళ్ళు అయిపోతే కూర్చుందామని క్యాన్ పెట్టేసా, నీళ్ళు అయిపోయి. మా అక్క ఏందో చేసుకుంటుంది. టీయా? టీ స్టార్ట్ అయిందంటే వీడియో అయిపోద్ది తొందరలో. అమ్మ కూడా రెడీ.
చెత్త ఎత్తుకోబోతున్నా.
ఈరోజు మా అక్క ఫేస్ చూశానండి. మా అక్క ఫేస్ చూశాను. అంటే ఏం జరిగిందంటే, నేను పడుకో ఉన్నాను. పడుకో ఉన్నప్పుడు 4 ఆ టైంకి సడన్గా లేసా. నేను లేసి కూర్చో ఉంటానా తల్లి? నేను నిద్రలో లేసి కూర్చో ఉంటానా? చాలాసార్లు చూసావా నువ్వు? ఇట్రా ఒకసారి. ఇక్కడ ఏందో ఉంది చూసారా మా పాపకి? పేనుంది. ఇద్దో ఏయ్ పట్టుకో, ఓవర్ యాక్షన్ చేస్తున్నావే.
నోట్లేదు. రాలా.
వచ్చింది తీసా, ఆడే పడింది. మా అక్క, నేను 4 గంటలకు లేచి, నేనేందంటే ఫస్ట్ లేచిన వెంటనే మా పాప ఫేస్ చూస్తా. సునామీ వచ్చినా ఆగను, మా పాప ఫేసే చూస్తా. సడన్గా పెద్ద అరుపు, రే ఎవరు ఏం లేసున్నావా అన్నది మా అక్క. గుండె ఆగిపోయింది నాకు ఆ టైంలో లేచి.
ఎప్పుడా?
ఉదయం
నేను లేసేది కాదు, వాళ్ళు లేసి కూర్చొని జపం చేస్తున్నాడు ఇట్ట మామూలుగా లేచి.
అప్పుడే లేసా నేను, సెకండ్లో నిద్ర అట్ట లేచి కూర్చో ఉన్నా. కాసేపులో ఫేస్ చూసి అట్లా బయటకు వద్దామని 4కి.
నాకేం తెలుసు 4 గంటలకు లేసి ఇట్ట కూర్చో ఉంటారా, బాస్పెట్లు వేసుకొని కూర్చో ఉన్నాడు. ఏమనుకోవాలి చెప్పండి.
ఆ మాట అనిందా. నేను కనీసం ఒక్కసారి కూడా చూడండి మా అక్క ఫేస్, ఎందుకంటే ఏం ఉండదు, అంతా బాగానే ఉంటుంది. మా అక్కే తిడుతుంది నన్ను, చిన్నగా తిట్టది అట్ట కనిపిస్తూ ఉంటుంది, భలే తిడుతుంది. అందుకు ఎప్పుడు ఒకసారి చూసా, అప్పటి నుంచి ఫిక్స్ అయ్యా మా అక్క ఫేస్ చూడకూడదు అని. భలే తిడుతుంది. అద్దండి. అమ్మా
ఎట్ట చేసి పెట్టారు చూడు వాకిలి గీకిలు అంతా.
తాటికాయలు, తాటి ముంజులండి, ఐస్ యాపిల్ అంటారు కదా అయ్యి. ఓ అమ్మ చాలా తీసుకొచ్చాము. మాకు తెలిసిన అంటే బంధువులు ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఇంకో బంధువులకి ఇచ్చాం. అది ఇక్కడ కాదు, పక్క రాష్ట్రానికి పంపించాం. అవి అయిగోండి, అవి కోసా నేనే. చూసారా ఎట్ట కోసానో, విచిత్రంగా కోసా. చూడండి, సగం కోసేసా. నాకు రాదు కోసేది, జాగ్రత్తగా చాకు తీసుకొని సగం కోసేసి ఒక ముంజన్న ప్రయత్నించా తీద్దామని చెప్పి. ఇది పరిస్థితి. ఎట్టి పరిస్థితిలో మా అక్క ఫేస్ చూసానా ఆ రోజు మా అక్క చేతిలో తిట్టించుకుంటే, ఇంకా ఈరోజు తిట్టించుకోవాలా?
రాలేదు.
అదే ఇంకా నైట్ 12 దాకా ఉంది కదా, ఇంకా తెలియదు.
నిద్రపోయేది నాకు
12 దాటితే ఈరోజు గడిచిపోద్ది. చూద్దాం ఏం జరగద్దు. మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏం జరగద్దు అనేది.
తిట్టంలే పారా.
ఇప్పుడు ఎట్టా 12 అవ్వదు కదా, మాది 6 లోపల ఫినిష్ అయిపోద్ది ఈ వీడియో. 6కి నేను పెడతాను. నెక్స్ట్ అంటే నెక్స్ట్ వీడియోలో చెప్తా మా అక్క తిట్టిందా లేదా చూపించా.
చూపించా ఇది ఎట తీసావా నన్ను. ఎవరన్నా ప్రపంచంలో ఇటు తీరు
మరి ఏం చేయాలి, నాకు రాలా.
చూసారు ఎట తీసాడు, కోసాడు.
కోసేసా చాకుతో సగం. ఏందంటే ఈ దీన్ని ఏమంటారు, అన్నీ తీస్తుంటే పోతున్నాయి, ఒక్కటన్నా పోకుండా తీయాలని కోరిక నాకు.
వచ్చేస్తుంది, నీళ్ళు వచ్చేస్తుంది.
అందుకు పోకుండా ఇటు కట్ చేసి నీట్గా ఇచ్చా,
ఈ మధ్యలో ఒకటి ఉంటది కదా మూడోది, అది తీసాడు అనమాట.
తీసి ఇచ్చా మా పాపకి. మా పాప ఇరగొట్టేసింది.
ఎరగొట్టేసి ఇంతంత మొక్కలు ఇచ్చారు.
ఏదో ఒకట్లే, మా అక్క కోసమే అది నేను చేసింది. జస్ట్ మిస్ తెగుండేది.
ఇంతంత మొక్కలు. జాగ్రత్త, వద్దురా వద్దురా అన్నా నేను.
చెట్లు బాగున్నాయి కానీ తొందరగా వెయిటింగ్. చిమ్మేస్తా ఉంది. ఇక్కడంతా నీట్గా ఉంది, ఇబ్బంది లేదు. అక్కడ చిమ్మేసి చెత్త ఎత్తుతుంది, చల్లగా తోలుతుంది గాలి. సెలవులు కొన్ని రోజుల్లో అయిపోతాయి. మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయని చెప్పాను కదా, వస్తాయండి. కొంచెం టైం పడుతుంది. నేను ఎడిట్ చేయలేదు, ఎడిట్ చేసేదానికి కొంచెం టైం కావాలి. దానివల్ల ఎడిట్ చేసి పెడతా ఉంటాను నేను, ఓకేనా? నిన్న చూపించాలి. ఏందో తెలుసా, గడ్డలు, భూమిలో నుంచి వచ్చే గడ్డలు. దీని పేరు ఏందో చెప్తా, ఆలవేరు గడ్డ.
ఆలూరు కదా,
దీన్ని ఒకసారి ఓపెన్ చేయకద్దు.
కానీ మాకు రాలేదు ఉడకేసేది.
ఎక్కడి అంటే మేము ఊరు వెళ్ళామండి, ఒక చిన్న విలేజ్ వెళ్ళాం, మా అమ్మోళ్ళ ఊరు వెళ్ళాము. వెళ్తే అక్కడ భూమిలో నుంచి లోడి మా కోసం ఇచ్చారు, చాలా ఇచ్చారు.
చాలా ఇచ్చారు, అందరికీ పంపించేసి
మాకు ఇయే మిగిలాయి. ఒక 2 ఫ్యామిలీస్కి ఇచ్చాము, వాళ్ళు పంపించిన తర్వాత మాకు ఇయే మిగిలాయి.
అవి ఉడకేసాము, మాకు రాలేదు ఉడకేయడం అనేది. చూసారా ఎట్ట అయిపోయిందో, రాలా.
గట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఏదో ఒకటి వచ్చిన దానికి. మా అక్కకు ఒకటే ఇష్టం ఇది, మా అక్కకి మా పాపకి.
ఇంకెవరు?
ఇదిగో స్వీట్ తక్కువ ఉంటుందని ఇది ఉంటుంది. అదిగోండి అయిపోయింది అయిపోయింది అయిపోయింది, పని అయిపోయింది. అదిగో టీ వచ్చాయి, టీ టీ నీళ్ళ టీ, నీళ్ళు నీళ్ళు, చాయ్ చాయ్, పానీ చాయ్ పానీ దేక్.
లేదు లేదు బాగానే పెట్టుకున్నాం ఈరోజు.
చూడండి పానీయే కదా ఇవి, అంతా నీళ్ళే. చిచి చిచి తెలుస్తుంది వాళ్ళకి, చూసే వాళ్ళకి తెలుస్తుంది.
కాదు బాగా పెట్టుకున్నా.
చూడండి నీళ్ళు తెలుస్తుంది బాగా. Hi, how are you?
Hi.
అంతా ఇంగ్లీషే. సరే చూపించాలే నీళ్ళుని, నీళ్ళు నీళ్ళు నీళ్ళ టీ.
తాగేసా నీళ్ళు అంటే నీళ్ళు తాగేసా అంటున్నా. అయిపోయింది మా పనులన్నీ అయిపోయాయి.
నాకు ఇంగ్లీష్ ఏమొచ్చయ్యా?
ఇంగ్లీష్ కాదులే మమ్మీ. పనులు అయిపోయా?
పనులు మొత్తం అయిపోయాయి. టీ తాగుతా ఉన్నా.
అది పరిస్థితి.
నైట్కి ఏందిరా?
మా అక్క మొహం చూసామంటే నిద్రలేసాక అన్నీ బాగానే ఉంటుంది. చేతే కేవలం తిట్టించుకుంటా, మళ్ళీ ఎవరు తిట్టరు. చూద్దాం ఈరోజు ఎలా ఉందో. ఇంకా 12 తర్వాత రేపు చెప్తా ఏం జరిగిందనేది ఈ రోజుది, ఓకేనా? నైట్కా ఏమో అక్క ఏం తెలియట్లేదా.
తొందరగా ఆలోచించుకోవాలండి. పడిపోతా ఉంది, చీకటి పడిపోతా ఉంది.
అల్లా వస్తుంది, ఒక్క నిమిషం అండి. అల్లా అయిపోయిందండి.
ఏదో మాట్లాడుతున్నాను ఏందో నైట్కి టిఫిన్కి.
తెలీదు.
వాడు చీకటి పడితే ఏదన్నా అది వేసుకుందాంరా అంటే ఇప్పుడు చెప్పకూడదంట, 5 గంటలకే స్టార్ట్ చేయాలంట. ఏమన్నా తినాలంటే 5 నుంచి చెప్పక్క ఏదో ఒకటి చేసుకుందాం అంటాడు వాడు.
అవును ఎండ కదా.
నేనేమో 7 ఆ టైంకి చెప్తా, ఏంట్రా నైట్కి అనని.
8.
అదేలే ఇంకేదో ఒక టిఫినే కదండి, ఇంకేముంటుంది చెప్పండి. ఏదో ఒకటి ట్రై చేసేస్తాము నైట్కి వచ్చేసి. నేనా మొత్తానికైతే మా పని అంతా అయిపోయింది. ఇంకేముంది, ఫ్రీ.
ఇంకేం
ఫ్రీ అయిపోయాం. ఓకే అమ్మ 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 చూపించు.
బాయ్ మా.
బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.
Hi. Bye.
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 అయిపోయింది వీడియో. బాయ్.
అంత తెలీదు. బాయ్.
బాయ్.
బాయ్.